నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షితాయి ఆలయంలో ఆషాఢ మాసం సందర్భంగా ఎంపీ ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ప్రత్యేక పూజలు చేశారు. ఆషాఢ మాసం సారెను అమ్మవారికి సమర్పించారు. ఈ సందర్భంగా ఈవో శ్రీనివాసులు రెడ్డి ఆలయ మర్యాదలతో వారికి ఘన స్వాగతం పలికారు. ప్రత్యేక పూజలు చేయించి ప్రసాదాలు అందజేశారు. అనంతరం శాకాంబరి దేవి అలంకారంలో దర్శనమిచ్చిన అమ్మవారిని వారు దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మీడియాతో మాట్లాడారు. కామాక్షితాయి అమ్మవారికి ఆషాఢం సారి సమర్పించడం జరిగిందన్నారు. ఆషాఢ మాసం సారే సమర్పణ కార్యక్రమం పదిహేను రోజుల పాటు నిర్వహించే విధంగా ఏర్పాటు చేశామన్నారు. మహిళలు పెద్ద ఎత్తున తరలివచ్చి అమ్మవారికి ఆషాఢ మాసం సారె సమర్పించారని చెప్పారు. ఈ నెల ఇరవై నాలుగో తేదీ వరకు ఈ కార్యక్రమం జరుగుతుందన్నారు. అమ్మవారికి సారె సమర్పించాలని అనుకున్న భక్తులు ఇరవై నాలుగో తేదీ వరకు సమర్పించవచ్చని తెలిపారు. అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని ఆమె ఆకాంక్షించారు.
తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటగా దేవాదాయ శాఖ మంత్రి గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు అందరి సమక్షంలో నిర్ణయం తీసుకొని ప్రతి గుళ్ళల్లో ఈ ఆషాఢ మాస సారే అనేది పెట్టాలని చెప్పి ఇక్కడ పోయిన సంవత్సరం మనం నాలుగు రోజులు చేసాం. మొట్టమొదటి సంవత్సరం కాబట్టి ఈ సంవత్సరం పదిహేను రోజులు చేసాం. ఎంతో తండోపతండాలుగా అన్ని రంగాల్లో ఉన్న భక్తులు, మహిళలు ఇక్కడికి వచ్చి అమ్మవారికి ఆషాఢ మాసంలో సార సమర్పించి ఆమె ఆశీస్సులు పొందారు. ఇంకా కూడా ఇంకొక రెండు రోజులు కూడా ఉంది. ఇరవై నాలుగో తేదీ ఆఖరా ఈ ఆషాఢ మాస సారే అందరూ కూడా వచ్చి అమ్మవారికి పసుపు కుంకాలు కుంకాలు సమర్పించుకొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని చెప్పి జిల్లా ప్రజలందరినీ కూడా.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి Narayana medical academy, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.